హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ అమ్మో ఇదేం పండు. తెనాలి రామలింగుడు రాజమందిరానికి వెళ్తుండగా మందిరంలోని ఒక వ్యక్తి పెద్ద పళ్ళెంలో తీయటి వాసన వస్తున్న పెద్ద పెద్ద మామిడి పండ్లను, ఒక ఉత్తరాన్ని అందులో ఉంచి తీసుకువెళ్తున్నాడు. ఆ మామిడి పండ్లు చూసేందుకు చాలా బాగుండటంతో రామలింగడికి వాటిని తినాలి అనిపించింది. అయినా తమాయించుకుని రాజమందిరానికి చేరాడు. అతని వెనకాలే మామిడి పండ్ల పళ్ళెంతో లోపలికి వచ్చిన వ్యక్తి, రాజా, వీటిని మీకోసం పక్క రాజ్యపు రాజు పంపించారు. ఈ పండ్లు తిన్నవాళ్లకి దీర్ఘాయుషు ప్రాప్తిస్తుందని సందేశం అన్నాడు. పండ్లక్కడ పెట్టి వెళ్ళమని చెప్పాడు రాజు. ఎదురుగా ఉన్న పండ్లను చూసి రామలింగడికి బాగా నోరూరింది. వెంటనే అందులోని ఒక పండును తీసుకుని కొరికాడు. ఏమిటి, మహారాజు కోసం పంపిన పండును నువ్వు తింటావా? అది కనీసం నా అనుమతి తీసుకోకుండానే ఎంత ధైర్యం, నీకు మరణశిక్ష తప్పదు అంటూ గట్టిగా అరిచిన రాజు భట్లను పిలిపించి రామలింగడిని తీసుకొని పొమ్మన్నాడు. వాళ్ళు రామలింగడిని పట్టుకోగానే, అమ్మో, పక్కరాజ్యపు రాజు ఎంత దుర్మార్గుడు, మంచి పండ్లని చెప్పి ఎలాంటి మామిడి పండ్లను మనకు పంపాడు. ఈ పండు ముక్కను కొరికినందుకే వెనువెంటనే నాకు చావు మూడింది. అదే పండు మొత్తం తిన్నవాడు ఏమైపోతాడో అంటూ అరవడం మొదలుపెట్టాడు. రామలింగడి చమత్కారపు మాటలకు రాజుకు విపరీతంగా నవ్వు వచ్చింది. అతన్ని వదలమని చెప్పడమే కాకుండా కొన్ని పండ్లను కూడా రామలింగడికి ఇచ్చి పంపాడు. అపాయం వచ్చినప్పుడు ఉపాయంతో తప్పించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.